ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న మిత్రులే, స్నేహితులే ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సీఎంలు. అప్పట్లో ఇద్దరు టీడీపీలో ఉన్నారు, అటు రేవంత్ రెడ్డి, ఇటు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణకు సీఎం అయ్యారు, Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి సీఎం అయ్యారు. ఎప్పటి నుంచో రెండు రాష్ట్రాల మధ్య విభజన తర్వాత తొమ్మిది పది షెడ్యూల్కి సంబంధించి తెలంగాణ నుంచి రావాల్సిన బాకీల విషయంలో అదైతే ఇంకా అలా పెండింగ్లోనే ఉంది. తాజాగా దీనికి సంబంధించి మంత్రి నారాయణ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డు లెక్కల ప్రకారం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు ఐదు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు అయితే రావాల్సి ఉంది. రాష్ట్ర విభజన జరిగి ఐదేళ్లైనా సరే ఉమ్మడి ఆస్తుల విభజన ఇంకా పూర్తి కాలేదు. ఉమ్మడి ఆస్తుల విభజనతో పాటు న్యాయస్థానాల్లో ఉన్న ఉమ్మడి ఆస్తులకు సంబంధించిన కేసులు కూడా త్వరగా పరిష్కారం కావాలి. దీనికి సంబంధించి ఇమీడియట్గా అధికారులు చర్యలు తీసుకోవాలి అంటూ మంత్రి ఆదేశించారు. అయితే ఇక్కడ అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డే కాబట్టి, Chandrababu నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు ఏ సీఎం చేయని పరిష్కారం జగన్మోహన్ రెడ్డి చేయండి, కేసీఆర్ కూర్చొని మాట్లాడుకోలేదు. వాళ్ళిద్దరు కూడా సాన్నిహిత్యం ఉండేది, మంచిగానే ఉండేవారు, ఎటువంటి వివాదాలు లేవు. కానీ పరిష్కారం అయితే చూపించలేదు. విభజనకు సంబంధించి ఒక తెలంగాణలో సెంటిమెంట్ వ్యవహారం, అలాగే ఆంధ్రప్రదేశ్ కనుక నిజంగా ఏం చెప్పినట్టు ఐదు వేల కోట్లు ఉంటే కనుక మళ్ళీ తెలంగాణ సొమ్ము తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్కి దోచిపెడతారా అనేది ఇంకా అదే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం, లేదంటే ఖచ్చితంగా ఆంధ్రాకి అన్యాయం చెయ్యం అనే ఆలోచన రేవంత్ రెడ్డి గారిలో ఉంటే ఈ రావాల్సిన బాకీలు, ఎందుకంటే పదేళ్ళు ఉమ్మడి రాజధాని అనే అంశానికి కూడా ముగింపు పడిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు అమరావతిని రాజధానిగా కొనసాగిస్తున్న నేపథ్యంలో ఆ రావాల్సిన బాకీ సంగతి ఏంటి, రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి Chandrababu నాయుడు గారు ఆ బాకీని వసూలు చేస్తారా, అదే ఇప్పుడు తేలాల్సిన అంశం.